ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రభు యొక్క వాగ్దానముతో కూడిన ఈ గొప్ప లేఖనాల్ని ధ్యానం చేసినప్పుడు ప్రభు మనకు దాచి ఉంచిన మేలు, ఈ గొప్ప వాగ్దానము ఆధిక్యత మనము అర్థం చేసుకోవడానికి లేఖనాలు మనకు ఎంతగానో సహాయపడుతూ ఉన్నాయి. అందును బట్టి ప్రభువుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఆ యొక్క హన్నా ఈ లోకంలో ఇక ఆమెకు ఎవరు సహాయము చేయలేరు. తన యొక్క హీన స్థితిని కనికరించి తన శ్రమ నుంచి విముక్తి చేయువారు ఎవరు లేరు అని ప్రభువును పట్టుకుంది. ప్రభు పాదాల్లో తన యొక్క దుఃఖాన్నంతా కూడా వెళ్ళబుచ్చింది. అందువల్లనే మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో అడుగుడి మీకు ఇయ్యబడును. ఈ వాగ్దానము ఎంతగానో తను స్వతంత్రించుకున్నట్టుగానే ఆమె దేవుని సన్నిధిలో అడిగింది. అడిగినప్పుడు మీకు ఇయ్యబడును అనే వాగ్దానము ఆమె పక్షంగా నెరవేరింది. ప్రభు సన్నిధిలో నా సమస్య పరిష్కారం అవుతుంది, ప్రభు నాకు సహాయకుడు, నా మనవి అంగీకరిస్తాడు అన్న గొప్ప విశ్వాసముతో ఆమె ప్రభు సన్నిధిలో ఆ యొక్క షిలోహు దేవుని ఆలయములో మొర్రలేడింది. ప్రభు ఆమె ఎడల కృప చూపించి ఉన్నాడు, కనికరించి ఉన్నాడు, వాత్సల్యతతో ఆమెను ఆదుకొని ఉన్నాడు. ఆమెకు దేవుని యొక్క అనుగ్రహముగా ఒక కుమారుని అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి మీకు ఇయ్యబడును అనే వాగ్దానము ఆమె పక్షంగా నెరవేరింది. ఆమె దేవుని యొక్క తలుపును తట్టుకుంది. తట్టి తట్టి ప్రభు సన్నిధిలో అడిగింది.
మీకు తీయబడును. దేవుని యొక్క సన్నిధి తీయబడింది. దాచి ఉంచిన ఆ యొక్క ఈవి కుమారుడు అనుగ్రహించబడ్డాడు. అయితే హన్నాకొక్కరికే ఈ యొక్క వాక్యము, వాగ్దానము సాధ్యమైందా? ఇంకా ఎవరికైనా కూడా ఈ యొక్క వాగ్దానము స్వతంత్రించుకొని వారు అడగవచ్చా అంటే, అడుగు ప్రతివాడు ఎవరైతే ప్రభు యొక్క నామమునందు విశ్వాసముంచి యేసు నామములో ఎవరైతే అడుగుతారో అడుగు ప్రతివాడు పొందును. ఎంత బాగుందండి ఈ గొప్ప ఆధిక్యత ప్రతి వానికి ప్రభు అనుగ్రహించి ఉన్నారు. ఇది చాలా గొప్ప ఆధిక్యత. నువ్వు భక్తిగా ఉండి ప్రార్థన చేస్తేనే కాదు, నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తేనే కాదు, లేక నువ్వు కానుకలు అర్పణలు అర్పించి దేవుని అడిగితేనే కాదు, కానీ అడుగు ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు దేవుని సన్నిధిలో అడిగినా అడుగు ప్రతి వానికి ఏం కలుగుతుంది? అడుగు ప్రతివాడు పొందును. పొందును. ఏమడుగుతున్నాడు? ఏం అడుగుతున్నది ఆమె? అది పొందును. That is a definite answer. For everyone that ask receive, and he that seeketh findeth, and to him that knocketh it shall be opened. కాబట్టి వెదుకు వానికి, దేవుని సన్నిధిలో వెదుకుట, వెతికినప్పుడు దొరుకుతుంది, తట్టిన వానికి తీయబడుతూ ఉంది. నీ జీవితంలో తలుపులు మూయబడ్డాయా? అయితే దేవుని సన్నిధిలో విధేయతతో తలుపు తట్టు. నువ్వు వెదుకుటకు దేవుని యొక్క వెలుగులోకి రా. ఆ విధంగా వెతికినప్పుడు దేవుని సన్నిధి నీకు తీయబడుతూ ఉంది. కాబట్టి మన ప్రభు తండ్రి మన ప్రభు కుమారుని ఎడల జాలి పడునట్టుగా జాలిపడే దేవుడు. అందువల్ల మత్తయి సువార్త 7:9లో, మీలో ఏ మనుషునికైనను తన కుమారుడు తన్ను రొట్టె అడిగితే వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? ఏ కఠినమైన తండ్రి అయినా సరే చేపను అడిగితే పామునివ్వడు, రొట్టెను అడిగితే రాతిని ఇవ్వడు. ఎంత కష్టపడైనా సరే సంపాదించి ఆ రొట్టె ముక్కను ఆ చేప ముక్కను ఇస్తాడు. కాబట్టి మనము చెడ్డవారమైన తల్లిదండ్రులము, మనం ఏమాత్రము కూడా మంచితనము లేని వారము అయినప్పటికీ కూడా మన పిల్లలను మంచి ఈవులను ఇయ్య ఎరిగి ఉన్నాము.
మంచి వాటితో పిల్లలను తృప్తిపరచాలని ఆశ కలిగి ఉంటాము. కష్టపడి సంపాదించి కొని తీసుకొని వచ్చి వండి వడ్డిస్తాము. ఆ చేపలు పచ్చివి ఇవ్వం కదా, వాటిని చక్కగా వండి తినమని చెప్తాం. అదేవిధంగా రొట్టె ముక్క సంపాదించడానికి ఎన్ని కష్టాలైనా సరే ఆ యొక్క రొట్టెను కొని లేకపోతే చేసి ఆ బిడ్డకు ఇస్తాం. చెడ్డవారమైన మనమే ఇంత జాగ్రత్త వహిస్తూ ఉంటే మన ప్రభు ఐశ్వర్యవంతుడు, సర్వ సృష్టికర్త, ఆ ప్రభు దగ్గరికి వెళ్ళి మనము యోగ్యమైన రీతిలో దీన దశతో ప్రభు దగ్గర అడిగితే ఆయన ఇయ్యడా? నా ప్రియమైన వాళ్ళారా, ఆ ప్రభు మనం చెడ్డవారమై ఉండి తల్లి తండ్రుల ప్రేమను ఏ విధంగా చూపిస్తున్నామో ఆయన గమనించడా? అంతకన్నా మిక్కుటమైన ప్రేమ కలిగి ఉండగా ఆ ప్రభు మనకు ఇంకా మరి మంచివి ఇస్తాడు. ఈ రోజున మనము జాగ్రత్తగా ఆలోచన చేద్దాము. ఈ యొక్క వచనాన్ని మనం స్వతంత్రించుకోవాలి. అనగా ఈ వాక్యములను మనము స్వతంత్రించుకొని వాటి ప్రకారంగా మనం అడగాలి. అడిగినప్పుడు ఖచ్చితంగా ప్రభు మనకు ఇస్తాడు అన్న విశ్వాసంతో దేవుని సన్నిధికి రావాలి. అందుకనే 7వ అధ్యాయం మత్తయి సువార్తలో 7, 10, 11 చూస్తే, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. మన తండ్రి పరలోకంలో ఉన్నాడు. ఆ పరలోకపు తండ్రి తన్ను అడుగు వారికి అయ్యా తండ్రి నాయనా అని ఆ ప్రభు సన్నిధిలో ఆ యొక్క హక్కు కలిగి మనం అడిగితే ఆయన తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. కాబట్టి కుళ్ళిపోయిన చేపలు ఏ తల్లిదండ్రులు ఎవరు, పనికిరాని ఆ యొక్క రొట్టె ముక్కలు మురిగిపోయినవి ఎవ్వరు. కానీ ఎంతో మంచివే ఇస్తాడు, ఎంతో శ్రేష్టమైనవే ప్రభు మనకు మంచి ఈవులను ఇచ్చును. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. కాబట్టి మనుషులు మీకు ఏమి చేయాలని కోరుకుంటున్నారు? మీకు సహాయం చేయాలని, మీతో మంచిగా మాట్లాడాలని, మీకున్న ఆ యొక్క ఆపదలో వారు ఆదుకోవాలని, ఫైనాన్షియల్ క్రైసిస్లో వారిని ఎత్తిపెట్టాలని, అనారోగ్య పరిస్థితుల్లో వారికి సహాయము చేయాలి అని, వారు అందుబాటులో వారికి పరిచర్య చేయాలని కోరుకుంటారు.
అలాగైతే నీవు కూడా అటువంటి అవసరతలు ఉన్న వారికి అలాగునని మీరును వారికి చేయుడి. ఇది ఉపదేశము, దేవుని యొక్క వాక్య ఉపదేశము అయి ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. మన యొక్క ఆశ ఏ విధంగా ఉంటుందో ఇతరుల యొక్క ఆశ కూడా ఆ విధంగానే ఉంటుంది. అది ఎరిగిన వారమై వారి యొక్క ఆశను తీర్చే మనస్సు మనకు రావాలి. ఆ విధంగా మనం వారికి అందుబాటులో సహాయకరంగా ఉండాలి. ఇది దేవుని యొక్క ప్రేమ. ఇది వారి యొక్క హృదయములు ఎరిగిన ప్రేమ, వారి యొక్క అవసరతలు గ్రహించిన ప్రేమ అయి ఉంటుంది. ఈ రోజున మార్పు లేని జీవితము, మాదిరి లేని జీవితము మనది సరైన జీవితము కాదు. ఈ రోజున ఆలోచన చేద్దాము. ప్రభు మన పక్షమున ఉండి మనకు ఎంతగానో కరుణ చూపిస్తూ మంచి ఈవులను ప్రభు మనకు ఇస్తూ ఉండగా మనము ఇతరుల పక్షంగా కూడా మంచి ఈవులను ఇచ్చుటకు మనము అట్టి మనస్సు ప్రభు మనకు ప్రసాదించుమని అడుగుదాము. అట్టి మనసుతో ఇతరులను కూడా ప్రేమిద్దాం. ఎంత ఉత్కృష్టమైన భాగ్యం ఇది. ప్రభు తన యొక్క ప్రియుల పక్షంగా మంచి ఈవులను ఇచ్చుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో మన ముందుకు వస్తూ ఉన్న మన ప్రభు, మనము అట్టి ఆశీర్వాదములతో మన ప్రియులను ఎదుర్కొని వారిని తృప్తిపరుస్తూ ఉన్నామా? ఆలోచన చేద్దాము. ప్రభు మనకు సహాయం చేయాలని నిత్యము ఎదురు చూస్తూ ఉన్నాడు. పొందుకొనుటకు హృదయములో మనము కలిగిన ఈ భారము, బాధ, వేదన మన తండ్రి దగ్గరికి వెళ్ళి మనము అడిగినప్పుడు ఆయన ఇంకా ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చే దేవుడు. తన్ను అడుగు వారికి, హల్లెలూయా, ఎంత బాగుందండి. పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. కాబట్టి మన తండ్రి పరలోకంలో ఉన్నాడు. అతడు ఐశ్వర్యవంతుడు, సకలమునకు ఆశీర్వాదమునకు కారణభూతుడు, సర్వసృష్టికి ఆది సంభూతుడు. ఆ ప్రభు నిశ్చయముగా నీ మనవులు ఆలకిస్తాడు. నిశ్చయముగా నీకు ఎంతో మంచి మేలులతో నిన్ను తృప్తిపరుస్తాడు. మంచి ఈవులను ఇచ్చే దేవుడు మన దేవుడు, మంచి దేవుడు. అట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు ఎల్లవేళలా కలుగునుగాక. ఆమేన్.